పాలిటిక్స్కు good bye Pawan hot comments. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడొచ్చు, బట్ పవర్లోకి వచ్చేసరికి ఇచ్చిన అన్ని హామీలు అమలు చేయలేకపోవచ్చు, సమస్యలు కూడా పరిష్కారం చేయలేని సిచ్యువేషన్ రావచ్చు. అలాంటప్పుడు లీడర్లు సైలెంట్గా అది పెద్ద ఇష్యూ కాదన్నట్లుగా కవర్ చేస్తుండడం చూశాం. కానీ పవన్ అలా కాదు, తన రూటే సపరేటు అంటున్నారు. ఏకంగా అపోజిషన్ లీడర్గా మాట్లాడినట్లు అగ్రెసివ్గా చాలా హాట్ స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు జనసేనాని పవన్ కళ్యాణ్. పవన్ ఉప్పాడ టూర్ పొలిటికల్గా చాలా ఆసక్తిని క్రియేట్ చేసింది. వాస్తవానికి ఉప్పాడలో మత్స్యకారుల సమస్యలు చాలా సంక్లిష్టం, వాటిని పరిష్కరించడం అంత సులువు కాదు. అందుకే ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నా మత్స్యకారుల సమస్యలు పూర్తి స్థాయిలో సాల్వ్ కావడం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్న పవన్ కళ్యాణ్కు మత్స్యకారుల సమస్య పరిష్కారం అతిపెద్ద సవాల్గా మారిందన్న చర్చ నడుస్తోంది. మెడికల్ ఫ్యాక్టరీల నుంచి వచ్చిన వ్యర్థాలు కలవడంతో సముద్ర జలాలు కలుషితమై వేట సాగక మత్స్యకారులు నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఈ మధ్య పెద్ద ఎత్తున ఆందోళనకు దిగిన మత్స్యకారులు డిప్యూటీ సీఎం సమాధానం చెప్తే తప్ప ఊరుకునే ప్రసక్తే లేదని పట్టుబట్టారు. స్పందించిన పవన్ వస్తా, సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చి అన్నమాట ప్రకారం ఒకరోజు ముందే ఉప్పాడకు వెళ్లారు. ఈ సందర్భంగా అధికారులతో రివ్యూ నిర్వహించిన తర్వాత ఉప్పాడలో నిర్వహించిన బహిరంగ సభలో పవన్ ఇచ్చిన ప్రసంగం ఎంతగానో ఆకట్టుకుంది. ఆపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు పబ్లిక్ను అట్రాక్ట్ చేసేలా మాట్లాడటం వేరు, ఇప్పుడు పవర్లో పవన్ మీద జనం హోప్స్ చాలా ఉన్నాయి. వాటికి అనుగుణంగానే పవన్ మాట్లాడారు. నేను ఉన్నాను, మీకు అన్నీ చేస్తాను అని హామీ అయితే గట్టిగానే పవన్ ఇచ్చారు. తాను మత్స్యకారుల సమస్యలను పరిష్కరించలేని నాడు ఏకంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని సంచలన ప్రకటన చేశారు పవన్ కళ్యాణ్. మత్స్యకారుల సమస్యల మీద తనకు అవగాహన ఉందని, చిత్తశుద్ధి కూడా ఉందని ఆయన చెప్పుకొచ్చారు. తాను ఎవరో కొందరు లీడర్ల చేతులు తడిపి చేతులు దులుపుకొని పోవడానికి రాలేదన్న పవన్ సమస్య పరిష్కారం కోసం తనకు టైం కావాలంటూ కోరారు. అవసరమైతే రాజకీయాలకు గుడ్ బై అంటూ పవన్ ఎందుకు మాట్లాడారు? ఆవేశపడ్డారా, లేక భావోద్వేగం చెందారా, లేక తన నిబద్ధత మీద ఎవరూ శంకించవద్దు అని ఒక అప్పీల్ చేశారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశమవుతుంది. నిజానికి ఉప్పాడ ఇష్యూ రకంగా పవన్కు పెద్ద సవాలే అయినా పవన్ తన ప్రసంగంతో మత్స్యకారుల మనసు గెలుచుకున్నారన్న టాక్ అయితే వినిపిస్తోంది. సమస్య పరిష్కరించలేని నాడు రాజకీయాల్లో ఉండను అన్న ఒక్క మాట పవన్ను పిఠాపురం ప్రజలకు ఇంకా దగ్గర చేసిందని, ఆయన నిజాయితీ ఏంటనేది తెలియచేసిందని వాదనలు వినిపిస్తున్నాయి. చూడాలి పవన్ ఎలాంటి పరిష్కారం చూపిస్తారో మరి.